హలో ఫ్రెండ్స్, సో హనుమంతుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? రామాయణం తర్వాత కూడా భౌతికంగా ఉంటాడా? మీకు తెలియకపోతే ఇప్పుడు అది ఇది తెలుసుకొని, సో కొన్ని రహస్యాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి మనకు తెలియని. సో సైంటిస్టుల దృష్టిలో ఆలోచించి మిస్టరీగా ఎన్నో మనకు తెలియని రహస్యాలు ఉన్నాయి. సో మనం ఇప్పుడు వాటి గురించి కొన్ని మాట్లాడుకుందాం. సో ఇది చాలా షార్ట్లో ఉంటుంది వీడియో, చూడండి. సో పురాణాల ప్రకారం హనుమంతుడు ఒక అష్ట చిరంజీవుల్లో ఉంటాడు. అంటే సృష్టి ఉన్నంతకాలం జీవిస్తాడు. స్కంద పూర్ణ పురాణ, నారద పురాణ ప్రకారం హనుమంతుడు నిజంగా శివుడి అవతార్, రాముని కర్తవ్యంలో శక్తి సమకూర్చడానికి ఈ భూమిలో ఇప్పటికీ ఉన్నాడని చెబుతారు. సో హిమాలయాలు అండ్ గంధ మదన స్కంద పురాణ కంబ రామాయణ ప్రకారం అతను హిమాలయాల్లో ఉన్నాడని అంటున్నారు. సో గంభీర తపస్సులో ఉంటాడని చెబుతారు. తరచు హనుమాన్ టిబ్బా హెచ్పి లేదా సింధ siddhashrama వంటి మిస్టిక్ ప్రాంతాల్లో అనే స్థలాన్ని భావిస్తారు. సో ఉదాహరణకి కొంతమంది తపో తపోవనులు హిమాలయ శిఖరాల్లో వానర రూప ఆత్మ పరిమాణాన్ని గమనించినట్లు చెబుతారు. వన్ ఇన్నడ అనుభవాలు. అయితే ఇది శాస్త్రపరితంగా రుజువులు కనబడలేదు, కానీ ఆధారాలుగా వాటిని ఆలవాలుగా తీస్తారు, చూస్తారు. హనుమాన్ గాయత్రి, హనుమాన్ చాలీసా లైన్స్ గురించి దాని స్థిరత్వాన్ని, పూజలో ఆయన శక్తి వల్ల కలిగే ప్రభావాన్ని వివరించండి. హిందూ శాస్త్రవేత్తల హనుమంతుణ్ణి సాధువులు లేదా యోగులు రోజు కంచాన చేశారని చెబుతారు. అది ఆయన స్థితి గురించి అభ్యాసమని జ్ఞాపకం చేసుకోండి. కట్టుబడి చెప్పాలంటే పురాణాలు, శాస్త్రీయ ట్రెడిషన్, ఆధునిక సన్యాసులు అందించే ఎక్స్పీరియన్స్ కలగలిసి హనుమంతుడు ఒక ఆధ్యాత్మిక జీవశక్తిగా హిమాలయ ప్రాంతాల్లో చిరంజీవిగా ఉన్నాడని అంటున్నారు. సో మీకు ఆసక్తి అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వివరాలు మనం తెలుసుకొని నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. జై హింద్.
ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో thank you. జై హింద్.